స్థలాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ స్థలంలో అక్రమకట్టడాలను కూల్చివేసి అంగన్వాడీ, గ్రామ సచివాలయాలు నిర్మించాలి. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయడు కాలనీలో స్థలం ఆక్రమణ. అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పేరూరు గ్రామస్థులు నిరసన. 1996లో అమలాపురం రూరల్ మండలం పేరూరు గ్రామంలో చంద్రబాబు నాయడు కాలనీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పేరూరు చంద్రబాబు నాయడు కాలనీలో అంగన్వాడీ, కమ్యూనిటీ హల్కు కేటాయించిన 15 సెంట్ల స్థలాన్ని నాయకులు ఆక్రమించిన అధికారులు పట్టించుకోవడం లేదని మహిళా ఆగ్రహం. కూటమి ఎమ్మెల్యే, ఎంపీ వద్దకు ఎన్నిసార్లు తిరిగిన పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన మహిళలు. స్థలాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు వినతిపత్రం అందజేసిన మహిళలు.
పరిష్కరించాలి టిడ్కో గృహాలు, ఆపాలి టిడ్కో గృహాల బలవంత వసూళ్లను పరిష్కరించాలి. గ్రామాల్లో మధ్యను ఇవ్వాలి, ఇంటింటికి కుళాయిలను పరిష్కరించాలి. గ్రామాల్లో ప్రజా సమస్యలను.
పేరూరుపేట పేరూరు పంచాయతీలోని చంద్రబాబు నాయుడు కాలనీ వాసులమండి. మేము 1996, 95 మధ్యన మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది అక్కడ. అయితే మా కోసమని అక్కడ కమ్యూనిటీ స్థలం ఒక 66 పట్టాలు ఇవ్వగా కొంత స్థలాన్ని ఒక 15 సెంట్ల స్థలాన్ని కమ్యూనిటీ స్థలం కింద అక్కడ కేటాయించడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని ఇక్కడ ఉన్న కొంతమంది పెద్ద మనుషులు ఆక్రమించుకుని ఆ స్థలంలో అక్రమ కట్టడాలు కడుతున్నారండి. మాకు అక్కడ అంగన్వాడీ గవర్నమెంట్ది అంగన్వాడీ స్కూల్ లేదండి. అక్కడ అద్దెలకు ఉండి వాళ్ళు ఇన్ని సంవత్సరాలు నడుపుకుంటున్నారు. ఆ అంగన్వాడీని ఆపించేశారండి, సచివాలయం ఆపించేశారండి. మాకు ఆ కమ్యూనిటీ స్థలంలో మాకు అంగన్వాడీ మా కోసం కమ్యూనిటీ హాల్ని, తర్వాత సచివాలయాన్ని మాకు నిర్మాణం చేయాలని ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ బాబు గారిని మేము కోరుకుంటున్నామండి. మా కాలనీ వాసులందరము 2 నెలలుగా అధికారుల చుట్టూ తిరిగి చాలా విసుగుపోయి ఉన్నామండి. ఇక్కడ పెద్ద మనుషుల చుట్టూ తిరిగామండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ టచ్ చేసి ఉన్నామండి. మేము అధికారుల చుట్టూ తిరిగామండి. అధికారులు అందరూ వారికి అమ్ముడిపోయి ఉన్నారండి. మాకు సరైన న్యాయం మీ ద్వారా అయితేనే జరుగుతుందని మేము మీడియాకి వచ్చాం సార్. చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా కాలనీ వాసులకి, మా ఆడవాళ్ళందరూ, డ్వాక్రా మహిళలందరూ 2 నెలలుగా తిరుగుతున్నామండి. మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నామండి. ఈ న్యూస్ ద్వారా, ఈ న్యూస్ ఛానల్ వారందరికీ నమస్కారం అండి.
పేరూరు గ్రామ పంచాయతీ పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీలో 1995లో అక్కడ కాలనీ ఏర్పడింది. ఆ కాలనీలో అంగన్వాడీ సెంటరు, అలాగే అక్కడ కమ్యూనిటీ హాల్కి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పి అక్కడ పంచాయతీ తీర్మానం చేయడం కూడా జరిగింది. కానీ ఈరోజు అక్కడ కొంతమంది ఆక్రమణదారులు ఆ స్థలాన్ని ఆక్రమించుకుని అంగన్వాడీ సెంటర్ కానీ కమ్యూనిటీ హాల్ లేకుండా ఇవాళ అక్రమ కట్టడాలని కడతా ఉన్నారు. మొన్న మేము వెళ్ళిన సందర్భంలో ఆ వాళ్ళు అడ్డుకోవడం కూడా జరిగితే అడ్డుకున్న మహిళల్ని మెడ మీద చెయ్యేసి గెంటిన పరిస్థితి కూడా డేగల నాగబాబు అలాగే డేగల మానే నాగేశ్వరరావు వీళ్ళిద్దరూ కూడా మరి అక్కడ ఉండే ఆ రోజు మహిళలైన మా మీద చేయేసి గెంటిన పరిస్థితి. అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కాలనీ ఏమో ముఖ్యమంత్రి గారి పేరు మీద ఉంది, కానీ అక్కడ ఈ వాళ్ళ స్థలాలు ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో అలాగే అక్కడ ఆక్రమించుకున్న అధికార కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళు ఆక్రమించుకుంటా ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారే, మరి ఇవాళ కమ్యూనిటీ హాలు అలాగే అంగన్వాడీ సెంటర్కి అద్దె భవనాల్లో ఉన్నాయి. అందుకని ఇవాళ అంగన్వాడీ సెంటర్ స్థలాన్ని అక్కడ కట్టివ్వాలి, అలాగే కమ్యూనిటీకి సంబంధించి నిర్మాణం చేయాలని చెప్పి ఇవాళ ఎవరైతే ఆక్రమణదారులు కడతా ఉన్నారో ఆక్రమణ నిర్మాణదారులు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి కడుతున్నారు కాబట్టి వెంటనే ఆ కట్టడాలు ఆపాలి, నిర్మాణాలు కూల్చేసి అక్కడ ప్రజలకు ఆ స్థలాన్ని అప్పగించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.